హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు పెనుకొండ మండలం దగ్గర అయితే వచ్చాము. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి ఊరైతే ఉండేది. ఈ కొండపైన మొత్తం అయితే కొండపైన అయితే ఇండ్లు ఉండేవి. ఇప్పుడైతే ఏమీ లేవు. శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి ఇండ్లు అనమాట. ఇప్పుడైతే ఏమీ లేవు. ప్రజెంట్ ఇక్కడ ఉన్నది ఈ ఊరికి సంబంధించిన ఒక దీపం అయితే ఉండేది, ఇది స్తూపం అయితే ఉండేది. ఆ స్తూపం పైన ఊరికి వెలుతురు దానికోసమని ఇక్కడ అది వెలిగించేవారు ఆ దీపము. అది స్తూపం ఎలా ఉందనేది మీకు ఇప్పుడు చూపించి, తర్వాత శ్రీకృష్ణదేవరాయల కాలంలో ప్రజలు దేవుణ్ణి ఇక్కడ అయితే పూజించేవారు. ఆ టెంపుల్స్ కూడా ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. విగ్రహం చాలా అయితే బాగుంది. విగ్రహ వీడియో అయితే మీకైతే పూర్తిగా చూపిస్తాను. ఓకేనండి.
ఫ్రెండ్స్, ఇదే ఈ ప్లేస్ అయితే పెనుకొండ నుంచి 6-7 కిలోమీటర్ల వరకు వస్తుందండి. పల్లెల నుంచి పోవాల్సి వస్తుంది, కొండల్లోకి వెళ్ళాలి. శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఇక్కడైతే ఊరైతే ఉండేది. అంతేకాకుండా ఇప్పుడు మనం వెళ్తున్న ప్రదేశం వచ్చి శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ కొండపైన అయితే దీపం అయితే వెలిగించేవారు. ఒక స్తూపం పైన దీపం ఉండేది.
అబ్బో
ఆ దీపం వెలిగిస్తే మొత్తం అంతా ఊరంతా అయితే వెలుతురు వచ్చేది అని ప్రచారం.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఈ కొండపైకి అయితే వెళ్ళాలన్నమాట. అక్కడే అప్పుడు శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి ప్రజలు దీపం వెలిగించిన స్తంభం అయితే మనకు కనపడుతుంది. చూసుకోవచ్చు. ఈ కొండల్లో అప్పుడు వాళ్ళు వెళ్తున్నారు అయితే వాళ్ళకి తెలుసు అది. ఎందుకు అప్పుడైతే ప్లేస్ దండిగా ఉంది, అయినా ఎందుకు ఉన్నారో వాళ్ళ కొండల్లో వాళ్ళకే తెలుసు అది. ఫ్రెండ్స్, గడ్డ అయితే చాలా ఉంది, చాలా ఇబ్బందిగా అయితే ఉంది నడచడానికి కూడా. అబ్బో, అసలు అడుగుపెట్టి కూడా ఇబ్బందిగా ఉంది.
అంతేకాకుండా ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి టెంపుల్ అయితే ఉండేది. ఇప్పుడు కూడా విగ్రహాలు అయితే ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను. ముందుగా దీపం పెట్టిన స్తంభం అయితే మీకు చూపించిన తర్వాత శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి విగ్రహాలు అయితే మీకు చూపిస్తాను. ఇక్కడైతే తలలేని నంది ఉంది. అది ఎవరు పగలు కొట్టేశారో తెలియదు కానీ మొత్తానికైతే తల లేకుండా చేశారు నందికి. నాకైతే ఇక్కడ ఒక విగ్రహం కనపడిందండి. ఆ విగ్రహం శివుంది అనుకుంటాను. ఒకసారి చివరిలో చెప్తాను, విగ్రహం ఏమనేది చూపిస్తాను. ఒకసారి తెలిసి ఉంటే కామెంట్ చేయండి దయచేసి, ఏమనుకోకుండా. నాకు విగ్రహం ఎప్పుడు అలాంటి విగ్రహం చూడలేదు. ఇక్కడైతే ఒకసారి పడిలేచానండి, అది రికార్డ్ అయితే కాలేదు. నాకైతే చాలా ఇబ్బంది అనిపించింది. ఇక్కడ ఉపాధి హామీ పనులు కూడా చేశారు ఈ కుండల్లోన. ఇక్కడ కాలువలు కూడా ఉన్నాయి. అక్కడ ఇబ్బంది అయితే చాలా అనిపించింది నడవడానికి.
అబ్బో. ఏందప్ప ఇంత ఇంత భయంకరంగా ఉంది గడ్డి ఇది. సరే, మోచేతులు పైకి ఉన్నాయి కదా, మోకాళ్ళు మోకాళ్ళు, మోచేతులు కాదు. ఈ పక్క ఉండేది అనుకుంటా స్తంభం అది, ఈ సైడ్. దగ్గరకు వచ్చేసాము. స్తంభం అయితే ఇక్కడే ఉంది.
ఫ్రెండ్స్, మనమైతే స్తంభం దగ్గరికి అయితే వచ్చేసాము. స్తంభం పైనే దీపం అయితే వెలిగించేవారు పూర్వీకులు. స్తంభం అయితే ఇంతకుముందు నిలబడి ఉండేది. ఈ మధ్య కాలంలో ఎవరో దీన్ని కిందికి అయితే పడేశారు.
మనమైతే స్తంభం దగ్గర అయితే వచ్చేసాము. ఈ స్తూపం పైనే శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి ప్రజలైతే ఊరి కోసం దీపం అయితే వెలిగించేవారు. ఈ కొండ పైన అంతా అయితే ఇండ్లు ఉండేవి, చూసుకోవచ్చు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయల కాలంలో వాళ్ళు ఎట్లా ఉన్నారో తెలియదు కానీ చూసుకోవచ్చు మనం ఒకసారి. ఈ కంత మొత్తం అయితే ఇంకా మీకు గుడి కూడా ఉంది, చూపిస్తాను.
ఈ కుండ పైన అయితే భయంకరమైన గాలి వస్తుంది. ఇక్కడే దీపం అయితే పెట్టేవారు. ఈ బొక్కును చూస్తున్నారు కదా, దీనిపైన అయితే చిక్కించి పెట్టేవారు. ప్లేస్లోనే స్తంభం అయితే ఉండేది. ఇక్కడైతే సైడ్ పడిపోయింది.
ఇట్లా పక్కకి అంటే రా.
ఇప్పుడైతే మనము శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి ప్రజలు ఇక్కడే ఉన్న దేవుళ్ళని అయితే పూజించేవారు. ఒకసారి చూద్దాం స్వామివారు ఎలా ఉన్నారనేది. ముందుగా మనమైతే చూస్తున్న ప్రదేశం వచ్చేసి అప్పట్లో టెంపుల్ కట్టడానికైతే ఇక్కడ ఉపయోగించే వస్తువులు అవన్నీ కింద పడిపోయినాయి. నేను ఇక్కడ చూస్తున్నట్లయితే మనము నంది విగ్రహం
దగ్గర
చూడండి, కిందకైతే పడిపోయింది. ప్రస్తుతానికైతే తల భాగం లేదు.
నంది గ్రామం చూడు. ఆఫ్ చేసుకో.
స్వామివారు ఒక ప్లేస్లో ఉంటే ఈ విగ్రహం ఒక ప్లేస్లో ఉంది. చూడండి, ముందర భాగం అయితే తల లేదు. నాకైతే చాలా బాధ అనిపించింది విగ్రహం చూడగానే. చూడండి, చాలా అందంగా అయితే ఉంది విగ్రహము.
ఇక్కడేనండి మెయిన్ విగ్రహం అయితే చూసుకోవచ్చు మనము.
దా, దగ్గర రా.
ఇక్కడ స్వామివారి పేరు అయితే నాకు తెలియదండి. దయచేసి తెలిసి ఉంటే ఎవరైనా కామెంట్ చేయండి. ఇలాంటి విగ్రహం అయితే నేను ఎప్పుడు చూడలేదు స్వామివారిది. నేనైతే శివుడు అనుకుంటున్నాను, ఎందుకంటే నంది ఉంది కాబట్టి నాకైతే అదే ఆలోచన వచ్చింది. మీరు ఏమైనా తెలిసి ఉంటే దయచేసి కామెంట్ చేయండి. బ్యాడ్ కామెంట్ పెట్టొద్దండి దయచేసి, ఎందుకంటే తెలియదు కాబట్టి తెలియదని చెప్తున్నాను నేను.